Hello Dhatri creations, మీకు ఈవేళ దొండకాయతో మంచి మసాలా కూర తయారీ విధానం చూద్దామండి. మనం ఒక అర కేజీ దొండకాయలు తీసుకొని చక్కగా కడుక్కోవాలండి. 2-3 సార్లు ఆ బంక్ అనేది వదిలినట్టుగా కడుక్కోవాలండి. కొద్దిగా ఉప్పేసి మరి కొంచెం సార్లు కడుక్కున్న తర్వాత మనం ఆ దొండకాయలు తీసుకొని చక్కగా కోసుకోవాలండి. 4 చెక్కలు, 2 చెక్కలుగా కోసుకొని ఆ 2 చెక్కలకి మరి 2 డాట్లు పెట్టుకొని మనం వదులుకోవాలండి. కాయ కాయ అయితే వేగదండి, వేగి కసకసలాడుతాయి అన్నమాట. ఈ దొండకాయ ఎంత మనం వేపినా, నూనెలోని వేపినా ఆ గట్టితనం అనేది ఆ దొండకాయకి ఉండిపోద్దండి. అలా కాకుండా మనం ఈ 2 ఘాట్లు పెట్టుకొని చెక్కలు చేసుకొని నాలుగులాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అవి వేగుతుంది అనమాట. ఈ మసాలాలో వేసినప్పుడు మనకి అది ఉడికి మనకి చాలా టేస్ట్ ఇస్తుందండి. మనం ఒక పెనంలోన శనగ పలుకులు కొద్దిగా, ధనియాలు కొద్దిగా, జీలకర్ర, తర్వాత ఏమో మనము దాల్చిన చెక్క, పువ్వు వేసుకొని వేపుకోవాలండి. చక్కగా దోరపదునుగా వేపుకోవాలన్నమాట. అవి వేగిన తర్వాత మనము కొద్దిగా నువ్వులు కూడా వేసుకొని వేపుకోవాలండి. ఇది ఆ దొండకాయ కూరకి చాలా టేస్ట్ని ఇస్తుందండి మసాలా అనేది. మనము అవి వేగిన తర్వాత కొద్దిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకి ఆ పౌడర్ అనేది వేడి మీద వేసిస్తే పౌడర్ బాగోదండి. ఆ చల్లారిన తర్వాత వేసుకుంటే ఆ పౌడర్ అనేది రుచిస్తుంది అనమాట. మనము దొండకాయ మామూలుగా కోసి వేపుకుంటాం, కానీ ఇలాగ వేపుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఈ మసాలా కూర అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఈ మసాలా కూర అనేది మనం ఇవన్నీ వేపుకున్నాం కదండి, అది మిక్సీ పట్టుకొని ఓ పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లోన మనము కొంత ఆయిల్ వేసుకోవాలండి. దానికి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తర్వాత ఉల్లిపాయలు ఒక పావు కిలో సగం ఉల్లిపాయలు దానికి పడతాయండి, అవి వేసుకోవాలి. అవి బాగా వేగాలండి. అంటే అంతగా బ్రౌన్ కలర్ కాదు, మామూలుగా అవి మెత్తపడిన దాకా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనము ఇది సిమ్లో పెట్టేసి మనము మిక్సీ చేసుకోవడానికి వేపుకున్నాం కదండి, అవి మిక్సీ చేసుకుందాం రండి. మనము ఒక మిక్సీ జార్లోన ఆ వేపుకున్న దినుసులు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఒక ముక్క అల్లాన్ని కడిగి ముక్కలు చేసుకోవాలండి. ఆ అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత మనం తెల్లుల్లిపాయ పాయికి పాయి పడుతుందండి వీటికి, ఆ తెల్లుల్లిపాయ వేసుకోవాలండి. తర్వాత టమాటా పళ్ళు, 3 టమాటా పళ్ళు అయితే చాలు. 3 టమాటా పళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. గవరగవరగా అంటే కాదు, పర్వాలేదు, మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిని మనం వేపుతూ ఉల్లిపాయ ముక్కల్లోన వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము పసుపు, ఉప్పు, కారం వేసుకొని చక్కగా వేపుకోవాలండి. సిమ్లోనే వేపుకోవాలి, ఎందుకంటే బేగి అడుగంటేస్తుంది అనమాట ఇది, ఈ మసాలా అనేది. ఎందుకంటే నువ్వులు శనగపలుకులు వేసాం కాబట్టి బేగ అడుగు అంటుకోండి. మనము చూసుకొని చక్కగా కలుపుకోవాలండి. కొద్దిగా సిమ్లో పెట్టేసి మూత పెడితే చక్కగా వేగుతుంది అనమాట. ఈ మసాలా అనేది కొద్దిగా నూనె పైకి తేలినంత వరకు కొద్దిగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనము కోసుకున్నవి ఉంచుకున్నాం కదండి దొండకాయ ముక్కలు, ఆ దొండకాయ ముక్కలు కూడా వీటిలోన వేసుకోవాలి. వేసుకొని చక్కగా వేగాలండి. వేపి మనం సిమ్లోనే వేపాలి, ఎందుకంటే దొండకాయ స్పీడ్గా హైలోన వేసి వేపేస్తామంటే అస్సలు వేగదండి. ఇది సిమ్లోనే చక్కగా వేగాలి. మనము దేనికైనా దొండకాయ గాబర కొంతమంది కోసిన తర్వాత కుక్కర్లో ఉడకబెట్టి మరీ వండుకుంటారండి. అలాగా వండుకోవచ్చు, ఇలాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాగైతే న్యాచురల్గా బాగా వేగి మనకి ఆ రుచి అనేది వస్తుంది. మనం ఉడకబెట్టిస్తే అంత రుచి రాదు. మనం నాలుగు మూలలు చక్కగా కలపాలండి. ఈ కర్రీ అనేది మనం సిమ్లోనే అలాగ వేపుకొని రావాలండి. వేపుకొని వచ్చిన తర్వాత చిన్న గ్లాసుడు వేపినప్పుడే అది సగం కుక్ అయిపోద్ది. చిన్న గ్లాసుడు నీళ్ళు వేసుకొని చక్కగా కుక్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ, చాలా బాగుంటుందండి. దొండకాయ కూర పిల్లలకు పెడితే మందబుద్ధి, నాలిక తిరగదు అంటారు, కానీ దొండకాయ చాలా మంచిదండి ఒంటికి. అన్నీ మనము కాయ కాయ పచ్చికాయలు పెట్టిం కదా పిల్లలకి, చక్కగా వేపేసి దగ్గర చేసి ఆ కూర రకరకాలుగా పెడతాం కాబట్టి ఏం పర్వాలేదు. దొండకాయ పెట్టినంత మాత్రాన పిల్లలకి ఏది అయిపోద్దా, ఇది చదువు రాదు, అది ఇది అంటారు, కానీ అలాగేటవ్వదు. చక్కగా తినొచ్చు, పిల్లలందరూ చక్కగా తినొచ్చు ఈ కూర అనేది. మనం చక్కగా వేపాలి, అది నాడింగ్ వండాలి, కానీ తినకపోవడానికి ఏటండి. అలాంటి అపోహలు ఏవి పెట్టుకోకుండా చక్కగా ఈ పిల్లలకి ఈ కర్రీ అనేది చేసి పెట్టండి. చక్కగా తింటారు పిల్లలు హాయిగా. ఇది తినొచ్చు అది తినకూడదు అనేది ఏటి ఉండదండి. చక్కగా తినొచ్చు, అన్ని రకాలు పిల్లలకు పెట్టాలి. ఆ మసాలా అనేది చూడండి చక్కగా అలా వేగిపోయి దగ్గరికి అయిపోవాలన్నమాట. ఈ కూర అన్నంలో కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Naram. Naram.